Audio Jungle.
ఇవాళ మిత్రులారా, మోడీ పెద్ద బడాయిలకు పోతుండు, kcr గొప్పలు చెప్తుండు, జబ్బలు జరుచుకుంటుండు. నేను ఈ వేదిక మీద నుంచి మా మిత్రులకు చెప్పదలుచుకున్నా, పెట్రోల్ ధరలు ఇంత పెరిగినా 60-70 రూపాయలు ఉండాల్సింది 105 రూపాయలు అయినా మా మిత్రుడు, మీ అభిమాన నాయకుడు మహేష్ నుంచి ఒక్క పైసా తీసుకోకుండా ఇంతమంది బిడ్డలు, ఇంతమంది నిర్మల్ సోదరులు ధర ఎంత పెరిగినా సరే మహేశ్వర్ రెడ్డికి అండగా ఉండడానికి రామారావు పటేల్ మీ అధ్యక్షుడు పిలుపునిస్తే వేలాది మంది వేలాది సైకిల్ మోటార్లు వేసుకొని ఇవాళ ఇక్కడికి వచ్చిండ్రు. మిత్రులారా, మీరు ఆలోచన చేయండి. మన రాష్ట్రం ధనికమంటాడు, మన దేశం ప్రపంచంలోనే గొప్పదంటాడు మోడీ. నేను చెప్పదలుచుకున్నా, ఇవాళ బర్మాలో పెట్రోల్ 39 రూపాయలు, బంగ్లాదేశ్లో 50 రూపాయలు, పాకిస్తాన్లో 59 రూపాయలు, శ్రీలంకలో 60 రూపాయలు. ఇవాళ దేశాలు పేద దేశాలు, ఆ దేశాలు దివాలా తీసినాయని చెప్తుంటే ఆ దేశాలల్లా అది బర్మా కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, శ్రీలంక కావచ్చు, పాకిస్తాన్ కావచ్చు, ఆఫ్ఘనిస్తాన్ కావచ్చు, మన చుట్టుముట్టుతున్న ఏ దేశమైనా తీసుకో, 40 రూపాయల నుంచి 70 రూపాయల లోపే ఇవాళ పెట్రోల్ ధరలు ఉన్నాయి. నేను అడుగుతున్న ఈ నరేంద్ర మోడీని, పేదరికంలో ఉన్న ఆ దేశాలు 40-50 రూపాయలకు లీటర్ పెట్రోల్ ఇస్తుంటే మీకేం దరిద్రం వచ్చింది? మీకేం పోయేకాలం వచ్చింది? మా పేదోళ్లను లీటర్కు 105 రూపాయలు గుంజుకుంటావా? మేము నమ్మి మోడీని గద్దెలెక్కిస్తే ఏడేళ్లలో ఈ పెట్రోల్ diesel మీద 36 లక్షల కోట్ల రూపాయలు పన్నుల రూపంలో ఇవాళ పేదోళ్లను దోసుకున్నాడు narendra modi. 12 లక్షల కోట్ల రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు దోసుకున్నారు. ఇవాళ మన పేదోళ్ళు కూలి నాలి చేసి, ఉపాధి హామీ పని చేసి రూపాయి రూపాయి జమ చేసి వాళ్ళ పిల్లలకు సైకిల్ మోటార్ కొనిస్తే ఇవాళ 100 రూపాయలు గాలబెట్టాల్సి వస్తుంది. ఇక ఇదే కాదు, ఈడ మా సోదరులు ఉన్నారు, ఆ ఏళ్ళ మీకు గుర్తు చేసుకోవాలి. 7 ఏళ్ల కింద కాంగ్రెస్ ఉన్నప్పుడు క్వార్టర్ 60 రూపాయలు ఉండే, అంతేనా?
ఇవాళ 160 రూపాయలు అయ్యింది. అవునా? సాయంత్రం అయితే ఇంత కుసామత్ చేసుకుందామంటే 160 రూపాయలు అయింది ఒక క్వార్టర్. పేదోడు ఎట్లా బతకాలో మీరు ఆలోచన చేయండి. ఇవాళ మా పెద్దమ్మలు మా అక్కలు ఉండ్రు, వెనకాల మా జడ్పీటీసీ ఉంది. కాంగ్రెస్ ఉన్ననాడు సిలిండర్ ధర 410 రూపాయలు ఉండే, ఇవాళ 861 రూపాయి అయింది. 110% ధరలు పెంచారు. ఆ ఎల్ల 410 రూపాయలు సిలిండర్ ఉంటే మా ఆడబిడ్డలు సంతోషంగా ఇంట్లో కుటుంబానికి మొత్తానికి వంటొండి పెట్టారు. ఇవాళ 861 రూపాయ సిలిండర్ ధర అయింది. నేను అడుగుతున్నా మిమ్మల్ని, ఇవాళ diesel అయినా పెట్రోల్ అయినా సిలిండర్ అయినా ఇవాళ పేదోళ్ళను దోసుకుంటూ అంతర్జాతీయంగా diesel పెట్రోల్ ధరలు తగ్గితే, క్రూడ్ ఆయిల్ ధర తగ్గితే ఇవాళ వీళ్ళు అడ్డగోలుగా ధరలు పెంచుతుండ్రు. ఇవాళ అందరికి పెంచిండ్రా అంటే kcr గారు అందరికి వెరవలే. అంతర్జాతీయ ఎయిర్పోర్టు జిఎంఆర్ఎల్తోని కుమ్ముక్కయ్యి అక్కడ వసూలు చేయాల్సిన పన్నులు 32 రూపాయలు మన దగ్గర వసూలు చేస్తే వ్యాట్ పేరు మీద ఇవాళ అంతర్జాతీయ విమానాలు ఎక్కేటోళ్ళ దగ్గర ఒక్క రూపాయి వసూలు చేస్తుండు. ఇది న్యాయమా అని నేను అడుగుతున్నా. మీడియా మిత్రులారా, ఇవాళ 105 రూపాయలు ఏదైతే పెట్రోల్ ఉందో 40 రూపాయలు వాస్తవ ధర, 65 రూపాయలు, 33 రూపాయలు narendra modi, 32 రూపాయలు కల్వకుంట్ల చంద్రశేఖరరావు గారు మన జేబులకు చిల్లి పెడుతుండు. ఈ జేబు దొంగలు ఇవాళ మనల్ని దోసుకుంటుండ్రు. ఎక్కడైనా అస్సలు కంటే మిత్తెక్కు ఉంటుందా? 40 రూపాయలకు మన ఇంటికాడ మన బండిలో పట్టించాల్సిన పెట్రోల్, 30 రూపాయలకు పోయాల్సిన diesel ఇవాళ 95 రూపాయలు, 105 రూపాయలు అయ్యింది. ఇవాళ ఈ పన్నులల్లా 65 రూపాయలు మీరు చెల్లించే ప్రతి 105 రూపాయలల్లా 65 రూపాయలు narendra modi kcr దోపిడీ చేస్తుండు. పెద్ద దొంగ 33 రూపాయలు తీసుకుంటే చిన్న దొంగ 32 రూపాయలు తీసుకుంటుండు. ఇవాళ dieselకి 58 రూపాయలు వసూలు చేస్తున్నారు మన దగ్గర పన్నుల రూపంలో. నేను అడుగుతున్న ధరలు పెరిగినప్పుడల్లా kcr అంటాడు కేంద్ర ప్రభుత్వం పెంచిందని. కేంద్ర ప్రభుత్వం పెంచితే పెంచింది, నీ దగ్గర ఒక్క లీటర్ మీద 32 రూపాయలు నీ గల్లపెట్టెలు పడుతున్నాయి కదా, 30 రూపాయలు తగ్గించుకో, అప్పుడు 70 రూపాయలకు పేదోనికి పెట్రోల్ ఇచ్చే అవకాశం ఉంది కదా, కానీ మనకి ఇయ్యడు, ఎందుకంటే మనం కమిషన్లు ఇయ్యం. కానీ అదే జిఎంఆర్ కంపెనీ శంషాబాదుల ఎయిర్పోర్ట్లో విమానాలల్లో గాలి మోటార్ల పోయేటోళ్లకు ఎంత వ్యాట్ వసూలు చేస్తుండో తెలుసా? ఎంత పన్ను వసూలు చేస్తుండో తెలుసా? 1% అంటే 1 రూపాయి. విమానాలలో పోయేటోడు పేదోడానే? ఆటోలలో తిరిగేటోడు పేదోడా? సైకిల్ మోటార్ల మీద తిరిగేటోడు పేదోడా? విమానాలలో తిరిగేటోడు పేదోడా? మీరు ఒక్కసారి ఆలోచన చేయండి. ఇవాళ kcr కమిషన్లు ఇస్తే విమానాలలో తిరిగేటోళ్లకు 1 రూపాయి పన్ను వేస్తుండు. పేదోడు అడుగుతలేడు కదా, పేదోడు తంతలేడు కదా, వండబెట్టి గుద్దుతలేడు కదా అని ఇక్కడ వీడు అక్కడ వాడు కలిసి 65 రూపాయలు మన దగ్గర వసూలు చేస్తారు. మీరు ఇవాళ ఆలోచన చెయ్యండి.
ఏంటండి వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.